Hi viewers. మామా ఏంది పెద్ద టౌన్ పిలుచుకొని వచ్చావా? ఓహ్, బీచ్ ఇక్కడ ఉందా? ముందు ఏందో టౌన్ పిలుచుకొని వచ్చినట్టు అనిపించింది.
రే అల్లుడు, ఇది బీచ్ సూర్యలంక బీచ్ అంటారు, సరేనా?
సూపర్గా ఉంది మామ. ఏంది మామ ఇది, స్వర్గం ఉన్నట్టుండి అనిపిస్తుంది మామ నాకు. అరే ఎంతమంది ఉన్నారు మామ ఇక్కడ, చిన్న పిల్లలు కానింటి పెద్దోళ్ళు ముసలోళ్ళ వరకు ఉన్నారు మామ. దీన్నే సూర్యలంక బీచ్ అంటారా? సూపర్గా ఉంది మామ. అసలు నేను వచ్చింటే నాకెంతో ఆనందంగా ఉందంటే, టౌన్లల్లో ఇండ్ల సందల్లో వేడివేడిగా అప్పుడప్పుడు చల్లచల్లగా అనిపించేదే కానీ ఇక్కడికి వచ్చాక పూర్తిగా చల్లగా ఉంది మామ. అబ్బా, ఈ గాలికి ఇక్కడ ఉండే ప్రాంతానికి ఇక్కడే ఉండి ఉండిపోవాలనిపిస్తుంది మామ. నిజం చూడు ఎంత బాగుందో. ఫస్ట్ టైం నీళ్ళు తగిలేలకి ఎలా అనిపించిందంటే అబ్బా అనిపించింది. భలే ఉంది కదా, చాలా బాగుంది నాకు.
రే అల్లుడు, నన్ను మాత్రం వీడియో తీయమంటావు, నువ్వు మాత్రం చూస్తూనే ఉంటావు.
వీడియో సూపర్గా తీస్తావమ్మా, అందుకే నువ్వు చూడు ఎట్లుంది అసలు అలలు, బా సూపర్గా ఉంది. కాలు తగులుతా అంటే ఇక్కడ ఐస్ క్రీము. మామ ఇదేమన్నా ఎడారా ఏంది మామ? వంటలు కూడా ఉన్నాయి ఇక్కడ. వావ్ సూపర్ మామ అసలు. ఇక్కడ జీప్ ఉన్నాయి, రైడింగు వెళ్ళొచ్చా మామ? వావ్. అందరూ కలిసి కుటుంబ సపరివార సమేతంగా రండి, ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. అసలు సూపర్ క్లైమేట్ అండి. అసలు ఎంతమంది ఉన్నారు చూడండి, క్రౌడ్ అయితే సూపర్గా ఉన్నారు. సూర్యలంక బీచ్ ఎక్సలెంట్ బీచ్ అండి, నిజంగానే సూపర్ క్లైమేట్ బాగుంది. అందరూ వచ్చి ఎంజాయ్ చేయాల్సింది కోరుతున్నాను. ఇక్కడ పతంగ్ చూడండి ఎంత బాగుందో, పతంగ్ కూడా ఎగిరేస్తున్నారు. వెరీ గైస్, సూపర్గా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్, ఇలాంటి వీడియోలు మళ్ళీ పెడుతుంటాను. బా క్లైమేట్ ఎక్సలెంట్, సూపర్గా ఉంది అసలు. Thank you thank you thank you very much.